Shri Durgamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8639883141. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి అసలు నీకు ఎన్నిసార్లని చెప్పాలి బిడ్డా, నాపై నీకు నిజంగా నమ్మకం ఉంటే కాదనకుండా ఇది వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా చక్కటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరికొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, నీకోసం తీసుకువచ్చిన వార్త ఖచ్చితంగా విను. నాకు కావాల్సింది నీ నుంచి భక్తి, ప్రేమ, అలాగే నువ్వు అడిగింది నేను నెరవేరుస్తానని నమ్మకం. అంతే తప్ప నువ్వు నలుగురికి బాహ్యంగా కనిపించే విధంగా ఆడంబరంగా పూజలు చేస్తావని కాదు. నాకు ముఖ్యం అది కాదు బిడ్డా. నీ బిడ్డలు పుట్టినప్పుడే వారికి బంగారు భవిష్యత్తును నేను ముందే రాసిపెట్టి ఉంచాను. నువ్వు ఇక ఏ రకమైనటువంటి సందేహాన్ని కూడా విడిచిపెట్టు. వారు వెళ్ళిన ప్రతి చోట కూడా మంచి విజయాన్ని సాధిస్తారు. అలాగే వారు వెళ్ళినటువంటి ప్రతి చోట కూడా విజయాన్ని సాధిస్తారు. లేదంటే ఒకటి రెండు చోట్ల అపజయం ఎదురైతే వారిలో ఇంకా ఇంకా పట్టుదల పెరుగుతుంది బిడ్డ. అందుకే అలా చేస్తున్నాను. కానీ నువ్వు నన్ను పొరపాటు పడుతున్నావు. నీకు వారి మీద ఎంత ప్రేమ ఉందో నాకు కూడా అంతే వారిపై ప్రేమ ఉంది. నాపైన నీకు ఎంత ప్రేమ ఉందో నీపైన కూడా నాకు అంతే ప్రేమ ఉంది బిడ్డా. నా యొక్క బలం వారికి ఎప్పుడు కూడా ఉంటుంది. నీ బిడ్డల భవిష్యత్తు నేను బంగారమయం చేస్తాను బిడ్డా. నీకు మాట ఇస్తున్నాను. నువ్వు ఎప్పుడు కూడా దిగులు పడవద్దు, కంగారును పడవద్దు. ఈ రోజు నుంచి వారికి అవసరమైనవన్నీ కూడా వారికి అందేలా చేస్తాను. వారికి నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి బిడ్డా. అది మాత్రం ఎప్పుడూ నువ్వు మర్చిపోవద్దు. నువ్వు అనుకున్నట్లుగానే నీ బిడ్డలు మంచి స్థితిలో ఉంటారు. అలా ఉండేలా చూస్తావు. ఆ తర్వాత అంతా అనుకూలంగా జరిగి మంచి సంబంధాలు కూడా వారికి వస్తాయి. నువ్వు అనుకున్నట్లుగానే, కలలు కన్నట్లుగానే వారి యొక్క వివాహం జరిపిస్తావు. గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు నీ భర్త వారి పిల్లల కోసం చేసిన శ్రమంతా కూడా మంచి ఫలితాన్నిస్తుంది. ఇక నువ్వు కోరుకున్నట్లుగానే అంతా నేను దగ్గరుండి నిన్ను నడిపిస్తాను బిడ్డా.
ఈలోపు మిమ్మల్ని ఎవరైనా కానీ మాటలతో కానీ లేదంటే వారి చేష్టలతో కానీ బాధ పెట్టినా, హేళన చేసినా మౌనంగా మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తిస్తూ ఉండండి. త్వరలోనే అందరి నోర్లు మూతపడేలాగా మీ విజయానికి తగ్గ సమాధానం ఇవ్వండి. బిడ్డ, పిల్లలు కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. తల్లిదండ్రులు వారి యొక్క మనసులు బాధపడేలాగా మీ ప్రవర్తన ఎప్పుడు కూడా ఉండకూడదు. నీ ప్రపంచంలో నిస్వార్థంగా మీకోసం ఆలోచించేది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మీ తల్లిదండ్రులు మాత్రమే బిడ్డ. వారి యొక్క ఆశీస్సులు మీకుంటే జీవితంలో ఎదుగుదలకు ఎంతో దోహదపడతాయి. మీరు కోరుకున్నవన్నీ కూడా ఇస్తున్నారు కదా, కానీ కొన్ని కొన్ని ఇవ్వలేరు. అవి కూడా మీకోసమే బిడ్డ. మీ భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని మంచి చెడులు ఆలోచించి ఏది ఇవ్వాలి, ఏది ఇవ్వకూడదు, ఏది ఇస్తే బాగుంటుందని ఆలోచించుకుని మరీ ఇస్తారు బిడ్డ. అవి మీకు కొన్ని నచ్చవచ్చు, మరికొన్ని నచ్చకపోవచ్చు. అయినా సరే వారిని, వారి యొక్క పరిస్థితిని, వారు మీకోసం చేసేటటువంటి కష్టాన్ని గుర్తించి వారిని సంతోషపెట్టేలా మీ ప్రవర్తన అనేది ఉండాలి బిడ్డ. అది కేవలం మీపైనే ఆధారపడి ఉంటుంది. మీ విలాసవంతమైన జీవితాలను పక్కన పెట్టండి. అది కేవలం అశాశ్వతమైన కొద్దిపాటి సంతోషాలే. అప్పటికప్పుడు మీరు పొందే సంతోషాలు బిడ్డ. ఆ తర్వాత మీరు జీవితంలో కోలుకోలేని దెబ్బలు కూడా ఆ సంతోషాల వల్లే మీరు కోల్పోతారు. మంచి చెడును తెలుసుకుని శాశ్వతమైన దానికోసం సమయాన్ని కేటాయించు బిడ్డ. మంచి భవిష్యత్తును భగవంతుడు ఇవ్వడంలో ఎప్పుడు కూడా ముందే ఉంటాడు. అసలు నిజం చెప్పాలంటే అందరికీ మంచి భవిష్యత్తు ఇస్తాడు. దానిని మనం ఏ విధంగా మలుచుకున్నామనేది కేవలం అది మనపైనే ఆధారపడి ఉంటుంది. బిడ్డ, నువ్వు ప్రతిరోజు కూడా బాబా నాకు కలిసి రావడం లేదు, నేను కోరుకున్నవి ఏవీ జరగడం లేదు, ఈ కష్టాల జీవితం అనేది నాకు ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది, ప్రతిరోజు కూడా నా జీవితంలో మార్పు కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను బాబా, కానీ నా జీవితంలో నేను కోరుకున్నటువంటి ఎటువంటి మార్పు రావడం లేదు. చిన్నది పెద్దది ప్రతి ఒక్క విషయం కూడా నీతోనే చెప్తూ ఉంటున్నాను కదా బాబా. నాకు కావాల్సింది ఏంటో మీకు తెలియదా చెప్పండి? మరి నా కోరికలు ఎప్పుడు బాబా తీరేది, మరి నా కష్టాలు ఎప్పుడు గట్టెక్కేది అని ప్రతి నిమిషం కూడా నీ మనసులో నువ్వు పడే ఆరాధన ఏదైతే ఉందో, అది నువ్వు చెప్పే పలికే మాటలు ఏవైతే ఉన్నాయో అన్నిటినీ కూడా ఆలకిస్తూనే ఉన్నాను బిడ్డా. బిడ్డా, ఒక కష్టాలు తీరే మార్గం ఏదైతే ఉందో అది ఈ రోజు నీకు వివరిస్తున్నాను బిడ్డా. ఏదైనా కానీ కర్మానుసారంగా జరుగుతున్నప్పుడు ఆ కర్మ ఫలాన్ని తప్పించడం అనేది ఆ బ్రహ్మ వల్ల కూడా సరికాదు. అంటే ఆ బ్రహ్మ వల్ల కూడా కానే కాదని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా తెలిసిన విషయమే. అయితే బ్రహ్మ రాసిన రాతను నీకు అనుకూలంగా మార్చే తరుణోపాయాలు అనేవి నేను నీకు చెప్తాను, జాగ్రత్తగా వినుబిడ్డా. ఎవరికైనా కానీ 1 కోటి రూపాయలు లేదా ఒక 10 కోట్లు ఇస్తేనే వారి యొక్క బాధను నువ్వు తీర్చినట్లు కాదు. మీ యొక్క బాధలు ఉన్నప్పుడు అంటే బాబా నాకుండే బాధలు నాకుంటాయి, మీరు ఇప్పుడు ఎవరికైనా సరే సహాయం అని చేయమని చెప్పారు కదా, అది నా వల్ల ఎలా అవుతుంది బాబా అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు బిడ్డ. కానీ ఒక్క చిన్న మాట చెప్తాను వినమ్మా. మీ యొక్క సహాయం కోసం ఎవ్వరూ కూడా వేచి ఉండరు. కాకపోతే నువ్వు చేసే సహాయం అనేది ఎలా ఉండాలంటే నీ కంటిని చేతికి తప్పితే మరి ఇంకెవ్వరికి కూడా తెలియకూడదు. అటువంటి సహాయం చేస్తేనే దాని యొక్క పుణ్యఫలం అనేది నీకు దక్కుతుంది బిడ్డ. కాబట్టి బాధల్లో ఉన్నవారి దగ్గరికి వెళ్ళి ఓదార్పును, మీ యొక్క మాటను వాళ్ళకి సున్నితంగా అర్థమయ్యే భాషలో వాళ్ళ బాధ తీర్చే విధంగా ఉన్నా కూడా మీ యొక్క కర్మఫలం నువ్వు తప్పించుకోవచ్చు. అదేవిధంగా వయసులో పైబడి వారు అంటే పెద్దవారు చాలామంది ఉంటారు. చాలామంది కూడా భిక్షాటన చేస్తూ ఉంటారు. నీ కర్మఫలం నువ్వు తప్పించుకోవచ్చనమాట అలాంటి వారికి సహాయం చేస్తే. చాలామంది కూడా ముసలి వాళ్ళు ఉంటారు. ఉదాహరణగా చెప్పాలంటే ఒక అతనికి ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు. అతనికి బాగా ఆకలి వేస్తుంది. ఆకలితో అలమటిస్తున్న అతనికి ఒక 12 సంవత్సరాల బాబు కూడా ఏమీ చేయలేడు. ఒక 5 రూపాయలు పెట్టి 2 ఇడ్లీ కొనిపించి అవస్థలు పడుతున్న అతనికి ఇచ్చాడు. ఆ 12 సంవత్సరాల బాబు ఒక్క గంటలో చనిపోతాడు అనగా ఆ అరగంట ముందు తనకి ఒక చిన్న పని చేయడం వల్ల అతనికి ప్రాణాపాయ సైతం కూడా తప్పిపోయి నూరేళ్ల ఆయుష్ అనేది ఆ పిల్లవాడికి లభించింది. అంతటి గొప్ప పుణ్యఫలాలనేవి ఇటువంటి దానం చేసే గుణంలో ఉంటాయి. దానం వల్లే వస్తాయి బిడ్డ. దానానికి అంత గొప్ప శక్తి ఉంటుంది. దానం అంటే ధనము, లక్షలు, కోట్లు ఇవ్వడం కాదు. తల్లి ప్రేమగా ఇచ్చే ఓదార్పైనా కానీ ఆకలితో అలమటిస్తున్న వారికి ఒక 10 రూపాయలు పెట్టి ఒక ఇడ్లీ పెట్టినా చాలు బిడ్డ. అది నీకుండేటటువంటి కర్మఫలాలన్నీ కూడా పోగొడతాయి బిడ్డ. ఇక ఆలస్యం చేయకుండా ఇప్పుడే నన్ను మనసులో తలుచుకొని నువ్వు ఏదైతే నువ్వు శుభవార్త వినాలనుకుంటున్నావో అది రేపటికల్లా ఖచ్చితంగా నీ చెవున పడేలా చేస్తాను బిడ్డ. నేనుండగా నీకు దిగులెందుకమ్మా? నేనెప్పుడు కూడా నీ వెనకే ఉండు నీకు తోడుగా ఉంటాను తల్లి. నువ్వెప్పుడు కూడా బాధపడకు, భయపడకు. నీ సాయి అండగా ఉండగా నీకు భయమెందుకమ్మా? నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.